నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు manikanta sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి అప్పులు తీరాలంటే ఏం చేయాలి, దీని గురించి క్లారిటీగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువు గారు, కొంతమందికి ఆదాయం ఎంత వచ్చినా అది చేతిలో నిలబడదు, నిలబడక అప్పులు చేస్తారు, మళ్ళీ అప్పులు తీర్చడానికి ఇంకా అప్పులు చేసే పరిస్థితికి కూడా వెళ్తారు. సో ఇలాగా అప్పులు చేయాల్సిన అవసరం లేకన్నా వాళ్ళు సంపాదించిన దాంట్లో కనీసం ఒక రూపాయి అయినా వెనకేసుకుంటూ అప్పులు కొత్త అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? దీనికోసం ఏదైనా కొత్త ఒక పద్ధతిని పాటించడం ద్వారా వీటిని నియంత్రించుకోవచ్చు అంటారా?
వాస్తవానికి ఏంటంటే అప్పులు తీరాలి, కొత్త అప్పులు చేయకూడదు. ఉన్న అప్పులు పూర్తి చేసుకుని తన సంపాదించింది సమతుల్యంగా కాపాడుకోవాలి. తన బిడ్డలకి ఏదన్నా రూపాయి మిగల్చాలి అనుకున్న ఎవరన్నా సరే ముందుగా తన మనసును తను కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే
తన మనసును తన కంట్రోల్ చేసుకోవాలంటే ప్రతి నిత్యము కూడా మన వాళ్ళు ప్రకారంగా వరిపిండితోటే ముగ్గు వేయాలి, రంగులతోటిను వేరే వాటితోటి కాదు.
ఓకే
చీమలు తినడం వల్ల చంద్రగ్రహానికి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు మనసును ప్రశాంతంగా ఉంచేటువంటి గ్రహం కాబట్టి బియ్యం కానీ, మన వాళ్ళు ఏమంటారంటే అన్నదానం చేయండి, అన్నం తెల్లగా ఉంటుంది, బియ్యంతో సమతుల్యమైనటువంటిది కాబట్టి అన్నదానాలు చేయండి, మనసు ప్రశాంతత ఉంటుంది అంటారు. కాబట్టి మీరు ఏదన్నా బ్రాహ్మడికి బియ్యం దానం చేయడం, నిత్యము కూడా ఉదయము సాయంత్రం దీపారాధన చేయాలి. ఉదయము సాయంత్రం, సాయంత్రం మీరు ఆఫీసు తొమ్మిదింటికి రండి, దీపం పెట్టుకుని మీరు భోజనం ఆచరించండి. అర్థమైందా? సమయం అనుకూలం ఏమి లేదు, మీరు ఎన్ని గంటలకు వచ్చినా సరే సాయంత్రం దీపం పెట్టండి. ఉదయం దీపారాధన చేయండి. దీపారాధనకు నువ్వుల నూనె శ్రేష్టం, నువ్వుల నూనె వెలిగించుకోండి. తదనంతరం లక్ష్మీదేవి యొక్క గవ్వల్ని ఇంట్లో ఒక చిన్న పాత్ర తీసుకుని పదకొండు లక్ష్మీ గవ్వలు, ఐదు గోముఖ చక్రాలు, నాలుగు మిరియపు గింజలు, అదేవిధంగా మనకి ఈ సైజులో అంటే మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో గురువింద గింజలు దొరుకుతాయి. ఎర్రటివి ఎర్రటివి పదకొండు, తెల్లటివి ఐదు. ఇవి దీంతో పాటుగా కాస్త ఉప్పు కనిక ఒక పాత్రలోంటి దాంట్లో వేసుకుని మీ దేవుడి మందిరంలో ఆగ్నేయం వైపుగా పెట్టుకోవాలి.
ఓకే.
అలా పెట్టుకుని ఉదయం సాయంత్రం దీపారాధన చేయడము. అదేవిధంగా ప్రతి నిత్యము కూడా మంగళవారం శుక్రవారం నియమం కాదు, ప్రతి నిత్యము కనకధారా స్తోత్రాన్ని పఠించగలిగితే ఖచ్చితంగా మీ డబ్బులు నిలబడతాయి. ఎప్పుడైతే డబ్బులు నిలబడ్డాయో చంద్రుడికి మీరు బియ్యం ఎప్పుడైతే ప్రతి బుధవారం రోజు బియ్యం దానం చేయండి బ్రాహ్మడికి, లేదా అన్నం వండి కుక్కలకు పెట్టండి, లేదా దద్దోజనం చేసి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టండి. ఈ మూడు పనులు ఏదన్నా పని ఒక పని ప్రతి బుధవారం కంటిన్యూగా చేసుకోండి. ఆరు నెలలు చేయగలిగితే కొత్త అప్పు కాదు, పాత అప్పు తీరడానికి నేను చెప్పిన విధంగా చేయడం వల్ల డబ్బు నిలబడతాయి కాబట్టి పాత అప్పు తీరిపోతుంది. కొత్త అప్పు చేయకుండా ఈ బుధవారం ప్రక్రియ చేయండి, జీవితం సమతుల్యం కావాలి. ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితమైనంగా వచ్చిన డబ్బుని దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి నష్టపోకుండా ఉండాలి అనుకుంటే కనుక సాయంత్రం వేళ ఖచ్చితంగా నృసింహ మంత్రం వింటూ, ఉగ్రం వీరం మహావిష్ణు ఆ మంత్రం వింటూ మీరు ఏదన్నా ఓ చక్కెర పొంగలనో లేకపోతే రెండు చపాతీలనో చేసి కుక్కలో పెట్టండి.
కుక్కలకి
ఇంత లేట్ అయినా పర్వాలేదు. ప్రతి ఆదివారం ఈ పని చేసుకోవడం చాలా మంచిది. ఆదివారము దేవతారాధన చేసుకోవడానికి దంపతులు లేదా ఫ్యామిలీతో గడపడానికి కేటాయించిన రోజు. ఆ రోజున మనం ఏం చేస్తున్నామంటే సరదాలకి విలాసాలకి వాడేసుకుంటున్నాం.
అవును.
ఆదివారం రోజున ఫ్యామిలీతో ఉండాలి అంటే బయటికి వెళ్ళి ఆనందించడం, ఇంట్లోనే కూర్చుని ఇంట్లోనే భోజనము అందరూ కూర్చుని భోజనం చేస్తూ ఒక దేవాలయానికి వెళ్ళి రావడం. ఆ రోజు మధ్యాహ్నం కానీ రాత్రి కానీ బయట నుంచి వండిన ఫుడ్లు కాదు, ఇంట్లోనే భార్య చేత లేదా అమ్మ చేత వండుకున్నటువంటి ఫుడ్ వండుకుని తినడం, అందరికి కొంచెం భాగాన్ని కుక్కలకు వేయడం వల్ల మీరు ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా పెట్టే అవకాశాలు కలుగుతాయి. మీకు ఇప్పటి వరకు ఏ సిద్ధాంతి చెప్పని విషయం చెప్తున్నా వినండి. ఏ రోజు అర్చన చేసినా చేయకపోయినా, ఏ రోజు దేవాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఆదివారం రోజు ఉదయం ఐదున్నర గంటలకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి కనకధారా స్తోత్రాన్ని ఆదివారం రోజు చదవగలిగితే లేదా విన్నా, అక్కడి నుంచి తొమ్మిదిన్నర వరకు కూడా ఫ్యామిలీ అందరూ కూర్చుని మీకు నచ్చిన ఫుడ్ ఇంట్లోనే వండుకుని తినండి. మధ్యాహ్నం వేళ లేదా టిఫిన్ చేయడానికి తర్వాత కానీ టిఫిన్కు ముందు కానీ ఏదన్నా ఫ్యామిలీ మొత్తం గుడికి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళరండి. వచ్చి ఇంట్లో మీకు కావాల్సిన పదార్థం వండుకుని తినండి. సాయంత్రం వేళ సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్ళండి. మళ్ళా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని నోట్లోంచి నీళ్లు పుక్కిలించి ఊసి నృసింహ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వింటూ ఓ చపాతీ చేసి కుక్కలు పెట్టేయండి. మళ్ళా ఇంటిల్లి పాది ఇంట్లోనే భోంచేయండి. ఇలా కనుక మీరు పదకొండు ఆదివారాలు చేయగలిగితే ధనం స్టాండర్డ్గా ఇంట్లో ఉంటుంది. ఆదివారం భగవత్ ఆరాధన ఫ్యామిలీ కేటాయించి ఇంట్లోనే మీరు ఆనందదాయకంగా ఉండగలిగితే పదకొండు ఆదివారాలు ధనం ఖచ్చితంగా మీ ఇంట్లో తాండవం చేస్తుంది.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. మీరన్నది కూడా పాయింటే. ఆదివారం రోజు ఇంకోటి మాంసం తినకూడదు, మాంసం తినడం వల్ల కూడా అప్పులయ్యే అవకాశం కనిపిస్తుందని కొన్ని కొన్ని చోట్ల కూడా వింటున్నాం. ఇది వాస్తవమే అంటారా?
వాస్తవానికి ఆదివారం మాంసం తినకూడదు, సోమవారం మాంసం తినకూడదు అని రూల్ ఏం లేదు. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేయండి. కానీ ఆదివారం రోజు ఇంట్లోనే కూర్చుని ఇంట్లో వారు మాత్రమే భోజనం చేసి ఇంట్లోనే ఉండడం శ్రేయస్కరం.
ఓకే.
అంతే తప్ప రెస్టారెంట్లకి బయట దోసుల బండ్లకి ఇక్కడది కాదు. ఏ రోజు ఏ పదార్థం తిన్నా సరే నియమంగా ఖచ్చితంగా ప్రాకారంగా ఏమిటంటే ఇంట్లో ఆదివారం రోజు గడపడమే అవకాశం. ఇది మించి ఇంకొక ప్రయోగం లేదు. బంధువుల ఇంటికి వెళ్తారా? వెళ్ళండి, కానీ మీ ఇంట్లోనే మీరు భోజనం చేయండి, బయట ఎక్కడ తినకండి. ఆదివారం మీరు మాంసమే తినాలి, ఇంట్లోనే వండుకోండి. మీరు ఆ రోజు చేపలు తిందాం అనుకోండి, ఇంట్లోనే వండుకోండి. పప్పు తిందాం అనుకోండి, ఇంట్లోనే వండుకుని తినండి. బయట ఆదివారం రోజు పదకొండు ఆదివారం చేసి చూడండి, పోయిందేముంది, అద్భుతమైన ఫలితం అయితే మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు.
పరమేశ్వర
లక్ష్మీదేవి గురించి అప్పులు తీరాలంటే మనం ఏం చేయాలి అదంతా కూడా చాలా చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విషయం ఇదంతా కూడా. ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణమస్తు.